అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వరంగల్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో నర్సంపేటలో పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏబీవీపీ వరంగల్ విభాగ కన్వీనర్ ఆరేపల్లి సుజిత్ పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యార్థులకు గత మూడేళ్లుగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు రాక ఎంతో ఇబ్బందులు పడ్డారని, రాష్ట్రంలో ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం బాకీ ఉందని, గత ప్రభుత్వం లాగే కార్యక్రమంలో వరంగల్ జిల్లా కన్వీనర్ భాను శ్రావణ్ కుమార్, సంతోష్, సిద్ధు, గణేష్, యాకూబ్, శ్రీకుమార్, గణేష్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో నర్సంపేట శాఖలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయాలని ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాదాపు రాష్ట్రంలో విద్యార్థి వ్యతిరేక విధానాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఎన్నికల సమయంలో ఆరు ఆరు గ్యారెంటీల పేరు మీద విద్యార్థి విద్యార్థులను అదేవిధంగా రాష్ట్ర ప్రజలను కూడా మభ్యపెట్టి గెలిచినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒకటే అడుగుతున్నాం, విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు బకాయిలను ఎందుకు విడుదల చేస్తలేమని అడుగుతున్నాం. నీ పర్యటన కోసం ఢిల్లీలోకి పోతున్నావు, నీ సీటును కాపాడుకోవడానికి ఢిల్లీలోకి పోతున్నావు, కానీ మా బతుకులు మారడానికి మాత్రం మాకు కావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇంకా విడుదల చేస్తున్నావు. నీకు సిగ్గు శరమైనా ఉంటే, నీకు నీ మంత్రులకు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకైనా సిగ్గు శరం ఉంటే అసెంబ్లీలో జరగబోయే అసెంబ్లీలలో ఈరోజు జరగబోయేటువంటి కేబినెట్ క్యాబినెట్లో కూడా నువ్వు చర్చించ చర్చించాలి విద్యారంగం గురించి. విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నటువంటి CONGRESS ప్రభుత్వాన్ని ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నాం, ఇకనైనా సోయి తెచ్చుకోండి, ఆ మొద్దు నిద్రలకెళ్ళి లేండి. మీరు మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు అందరూ కూడా లేచి విద్యార్థుల పక్షాన ఉండి మా విద్యార్థులకు రావాల్సినటువంటి ఎనిమిది వేల కోట్ల పైన ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయండి. లేదంటే ఇలాంటి ఏబీవీపీ కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత ఎన్నికలలో నువ్వైతే ఏ విధంగా మాయ మాటలు చెప్పి విద్యార్థులను మోసం చేసినావో మా అందరికీ తెలుసు. నువ్వు ఎన్నికలలో సమయంలో మాత్రమే మీరు ప్రజల పక్షాన ఉంటారని చెప్పావు, కానీ ఎన్నికలు జరిపోయినాక కూడా ఇంతవరకు మాట్లాడకపోవడం ఎంతో సిగ్గుచేటు. దీనికోసం అంతా కూడా అంతా కూడా మేము ఒకటే అడుగుతున్నాం, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. లేకపోతే పెద్ద ఎత్తున ఇలా నిన్ను, నీ ఎమ్మెల్యేలను, నీ మంత్రులను, నీ కాన్వాయ్లు ఎక్కడికక్కడ అడ్డుకుంటామని తెలియజేస్తున్నాం. పెద్ద ఎత్తున ఇలాంటి ధర్నాలు నిరసనలు తెలియజేస్తామని ఏబీవీపీ డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తాం.